హలో అండి. అమ్ముదాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో mamidikaya pulihora చేశాను. మనకి మామిడికాయల సీజన్ సమ్మర్ స్టార్ట్ అవ్వంగానే వస్తుంది కాబట్టి, మామిడికాయల సీజన్ వచ్చిన దగ్గర నుంచి మామిడికాయ పప్పు, mamidikaya pulihora, మామిడికాయ పచ్చడి ఇవన్నీ మనం చేస్తాం కదా! అదే విధంగా నేను mamidikaya pulihora చేశాను. వీటిలోకి ఏమేం కావాలో చూడండి. ముందుగా మామిడికాయ తురుము, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు, కాజు, పచ్చిమిర్చి, పల్లీలు. తాలింపుకి ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. వీటిని నీట్‌గా పక్కనుంచండి. అలానే రైస్ అనేది ముందుగానే ఉడికించి తీసుకోండి. కాస్త పలుకుగా వండుకోండి రైస్ అనేది. స్టవ్ మీద కళాయించి మన పోపుకు సరిపడా ఆయిల్ అనేది తీసుకోండి. ఎప్పుడు కూడా పులిహోరలకి పల్లి ఆయిల్ అనేది టేస్ట్ బాగుంటుంది. అవకాశం ఉంటే పల్లి ఆయిల్తో పోపు తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా ముందు పల్లీలు ఇలా ఎర్రగా వేయించి తర్వాత కాజు తీసుకోండి. కాజు చాలా త్వరగా వేగిపోతుంది. అలా వేయంగానే చక్కగా ఫ్లేమ్ను మాత్రం హైలో ఉంచకుండా మీడియంలో ఉంచండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు కూడా ఖచ్చితంగా ఎర్రగా వేయించండి. పోపు అంతా కూడా నిదానంగా వేపండి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచండి. ఇవి వేగుతూ ఉండగానే మనం తీసుకున్న ఎండుమిర్చి కూడా తీసుకోండి. ఇలాంటి తాలింపులు మనం తీసుకునేటప్పుడు మాత్రం మీరు ఫ్లేమ్ని హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు చక్కగా ఆ మినప్పప్పు అవన్నీ ఎర్రగా వేగినాయి కదా! అవి వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది ఒక గుప్పుడు తీసుకోండి. ఎప్పుడు కూడా పులిహోరలకి మనం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది చాలా చాలా మంచి టేస్ట్ని, మంచి సువాసన ఇస్తుంది. ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఇది వేగుతూ ఉండగానే చక్కగా పోపంతా పక్కకు తీసేసి మనం ఒక స్పూను ఇలా పసుపు తీసుకోండి. ఆయిల్లో పసుపు అనేది వేగితే చాలా మంచి కలర్ వస్తుందన్నమాట pulihora అనేది. ఒక కప్పు అంటే నేను ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను, మీడియం సైజు మామిడికాయ. అలా తురిమేసి ఆ మామిడికాయ తురుము కూడా అదే ఆయిల్లో ఒక్క రెండు మూడు నిమిషాలు చక్కగా ఎర్రగా వేపండి. పోపులో మనం ఇలా మామిడికాయ తురుము అనేది చక్కగా వేయించడం వల్ల pulihora అనేది మంచి టేస్ట్లో వస్తుందన్నమాట.
అది కూడా వేగి ఆయిల్ అనేది మనకి అలా కనిపిస్తుంది కదా! చక్కగా నిదానంగా వేయించండి. ఇప్పుడు మనం వేయించి పక్కనుంచిన పల్లీలు, కాజు కూడా ఇదే తాలింపులో వేసేయండి. చాలా బాగా వచ్చింది మన pulihora తాలింపు అనేది. ఖచ్చితంగా pulihora కి మాత్రం మనం తీసుకున్న పోపు అనేది ఖచ్చితంగా ఎర్రగా వేగితేనే టేస్ట్ అనేది చాలా మంచి టేస్ట్‌లో వస్తదనమాట. ఇది వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి చక్కగా రైస్‌ని పక్కనుంచాం కదా! ఇలా కాస్త పొడిగానే వండుకోండి రైస్ అనేది. మరీ మెత్తగా ఉంటే pulihora కి బాగోదు. ఇది మామిడికాయ pulihora కాబట్టి ఇలా కాస్త పలుకుగా మనం అన్నం ఉడికేటప్పుడే కాస్త ఆయిల్ తీసుకుంటే మనం తీసుకున్న అన్నం అనేది చాలా పలుకుగా వస్తదనమాట. ఇప్పుడు ఆ పోపంతా కూడా మనం రైస్‌కి పట్టించేద్దాం. ఇప్పుడు ఫ్లేమ్‌ని సిమ్‌లో ఉంచి నిదానంగా వేయించేసేయండి రైస్ కూడా. పోపంతా కూడా మొత్తం రైస్ అనేది అస్సలు వైట్ అనేది లేకుండా నిదానంగా అలా వేయించేయండి. మనం తీసుకున్న పసుపు, ఆ పోపు అనేది చక్కగా సరిపోయింది. నేను ఒక పావు కేజీ రైస్ వండాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. మీరు ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి రైస్ తీసుకుంటే pulihora కి మనం మామిడికాయలు ఎక్కువ మంది ఉంటే రెండు కాయలు పడతాయి. నలుగురుంటే ఒక్క మీడియం సైజు మామిడికాయ అనేది సరిపోతది. ఎంత కలర్‌ఫుల్‌గా వచ్చిందో చూసారా? పూర్తయిపోయింది మన mamidikaya pulihora అనేది. ఇది మనం ఎక్కడన్నా ఊర్లెళ్ళేటప్పుడు గానీ, ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్‌లప్పుడు గానీ మనం ఇలా తయారు చేసుకుంటే చాలా బావుంటది. మన nimmakaya pulihora, chintapandu pulihora కంటే కూడా mamidikaya pulihora అనేది చాలా చాలా టేస్ట్ ఉంటది. కొత్త వాళ్ళు కూడా ఇట్టే చేసేయొచ్చు. నేను చేసిన ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్లయితే మన mamidikaya pulihora మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకెలా వచ్చిందో మన Ammudhas Kitchenలో కామెంట్ చేయండి. మనం తీసుకున్న పోపంతా కూడా ఇలా ఎర్రగా వేయించి తీసుకుంటే చాలా మంచి రుచికరమైన మామిడికాయ pulihora ని మనం ఆస్వాదించవచ్చు. ఇంట్లో ఇలా తయారు చేసి మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.